కోటేశ్వరరావు అండి.
గట్టిగా మాట్లాడు.
ఇంటి పేరు?
ఎంగల్ చిట్టి,
అంగల్శెట్టి కోటేశ్వరరావు గారు. ఏ ఊరు ఇది?
వెల్లల చెరువు అండి,
వెల్లల చెరువు, మండలం సంతమాగులూరు, ప్రకాశం జిల్లా.
మన సంతమాగులూరు, ప్రకాశం జిల్లా.
ఇప్పుడు ఇదేమి విత్తనం ఇది?
సెవెన్ వన్ సెవెన్ వన్ అండి.
KRIJA SEEDS వాళ్ళది.
క్రీజా సీడ్స్ వాళ్ళది one seven one
అది బోర్డు ఇవ్వండి. KRIJA SEEDS వాళ్ళది.
one seven one.
ఇప్పుడు ఎన్ని కోతలు కోసారు ఇది? ఎంత ఎంత పొలం ఇది?
ఇది ముప్పాతికండి.
ముప్పాతిక పొలం. ఇది ముప్పాతిక పొలం. ఎన్ని కోతలు కోసారు?
రెండు కోతలకు వచ్చారండి.
ఎన్ని క్వింటాల కాడికి కోసారు?
మొన్న ఒక యాభై టిక్కీలు అయినాయండి, అంటే పది క్వింటాలు. అంతకు ముందేమో ఒక పన్నెండు క్వింటాలు ఏమైనాయి.
పన్నెండు, మొత్తం ముప్పై ఏడు క్వింటాలు అయినాయి.
ముప్పై ఏడు, ముప్పై రూపాయలు యావరేజ్.
యావరేజ్ ముప్పై రూపాయలు అని పడిందా? ముప్పై రూపాయలు పడింది. ఎట్లా ఉంది కాపు పరంగా? సైజు సైజు ఒకసారి, వైరస్ పరంగా కానీ ఫుల్ వైరస్ తట్టుకుంది.
కాపు బాగుంది కానీ వైరస్ తట్టుకుంటుంది ఫుల్.
హైటు
హైట్ మటి మనం చెప్పిన నడువులు ఎత్తులు పైన వచ్చింది.
నడుములు మనుషులు కూడా మునుగుతారు కదా.
ఉండే కొద్ది మునిగిపోతారు.
ఇవాళ డేట్ ఎంత? ఇవాళ నాలుగో తారీఖు, నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు, కొత్త సంవత్సరంలో కూడా వచ్చేసాం.
ఇవాళ నాలుగు ఒకటి ఇరవై ఇరవై ఆరు.
చూడండి గింజ శాతం ఎట్లా ఉంది, బరువు తూకం
గింజ బాగుంటుందండి, బరువు బాగా వచ్చింది.
బరువు బాగా వచ్చింది. కాయ సైజు ఇట్లా పెట్టుకోండి, కాయ సైజు కూడా.
బాగుంది.
ఇప్పుడు మనకి ఎండుకాయ కూడా దేంట్లో పోతుంది?
మామూలుగా ఈ చిన్న బ్యాడిగిలోనే పోయిద్ది,
సింజెంట బ్యాడీలో పోతుంది. లేట్ చేసుకునే కొద్దీ రేటు మారుతుంది.
మారుతుంది.
ఒకసారి అట్లా కొంచెం ముందుకు పోదండి. KRIJA SEEDS వాళ్ళది నూట డెబ్బై ఒకటి. ఇది ఎత్తుకో ఒకసారి ఎత్తండి. చూడండి ఎంత హైట్, ఇప్పటికే నడువులు ఎత్తు పైన ఉంది హైటు.
అవును.
మన డీలర్ గారు కూడా చూడడానికి వచ్చారు ఖమ్మం నుంచి, సాయి గారు అని, రిత్విక్ ఆగ్రో ఏజెన్సీస్. మన వెరైటీస్ బాగున్నాయని చూడడానికి వచ్చారు అక్కడి నుంచి. ఈ మీరు మీరేమని చెప్తారా సాయి గారు?
బాగుందండి. డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్లో వైరస్ని తట్టుకునే వెరైటీ ఇది. క్రిజా వాళ్ళది K J S one seven one
One seven one.
బాగుంది వెరైటీ.
ఎక్కడ కూడా వైరస్
ఎక్కడన్నా మరక కనపడుతుందా?
మచ్చ కానీ మరక కానీ
నల్లి నల్లిని కూడా తట్టుకున్నట్టు అనిపిస్తుందా కోటేశ్వరరావు గారు?
తట్టుకుందండి.
ఇది ఒకసారి తిప్పు అమ్మ, ఒక పైన తిప్పు. చూడండి అంత కాపే, పచ్చికాయ కనపడతలేదు చూడండి. అటు పదండి, చూడండి కాపు చూడండి ఎంత బాగుంది. ఈ కోసే కొద్దీ పెరుగుతుంది కదా. కోత కోత కోతకి ఎంత టైం పడుతుంది కోటేశ్వరరావు గారు?
మళ్ళీ పదిహేను రోజులు అయిపోతుందండి.
పదిహేను రోజులు కోసేస్తున్నారా?
మళ్ళీ కోస్తారు రేపు ఎల్లుంట్లో.
రేపెల్లుండిలో కోస్తారా? ఇప్పుడు ఈ కోత ఒక ముప్పై క్వింటాలు తెస్తుందా?
తెగిద్దండి,
ఇప్పుడు అరవై క్వింటాలు, అరవై ఏడు, డెబ్బై క్వింటాలు అంటే మన పెట్టుబడి మనకు వచ్చినట్టే అనుకుంటే.
వచ్చిద్ది,
పచ్చికాయలు.
పచ్చికాయలోనే మన పెట్టుబడి వచ్చేసింది.
వచ్చిద్ది,
ఇది వేసుకోవడం వల్ల ఏమైనా నష్టం అనిపించిందా?
నష్టం లేదండి. లాస్ట్ దాకా కూడా వైరస్ రాదు. నిరుడు కూడా వేసామండి మేము ఇక్కడ, వేసి ఏడు మళ్ళీ వేయించాము ఇది.
ఇప్పుడు మా అది నిరుడు వేసి చూసి మళ్ళీ ఈ సంవత్సరం వేసుకున్నారు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా పెరుగుతుంది.
అవును అవును.
పదండి కొంచెం ముందు పదండి. చూడండి అసలు చేను చూడండి ఎంత క్వాలిటీగా ఉంది కదా చేను. అదిగో
అదే చూడండి, ఇదిగోండి, ఇది చూడండి, బాగుందండి తోట.
ఈ చెట్టు ఉందా, ఈ చెట్టు లేదని లేదు.
ఆ, ఒక్- ఒక్కసారి ఆ, అదిగో అది చూడు, అది చూడు, మొత్తం చూడు కాపే,
బా బాగుందండి.
మొత్తం పచ్చి కాపు ఉంది. ఒక్క నిమిషం. ఇది వేసినందుకైతే హ్యాపీ.
ఓకే, హ్యాపీ అని అంటే ఇక
Thank you, thank you. ఇది ఒక్కసారి లేపమ్మా. చూడండి ఎంత హైట్ ఉంది. ఎంత ఎంత ఉంది నీ నీ నడువులు ఎత్తుందమ్మా? ఒకసారి నువ్వు పెట్టుకో ఇట్లా
నడువులెత్తుకు పైన ఉంటుందండి.
ప్రజెంట్ నాలుగు అడుగులు ఉంది, నాలుగు అడుగులు ఉంది.
చూడ, ఎక్కడ కొంచెం పైకెత్తు.
భుజాల దగ్గరకు ఉంది.
ఆ, ఇంచుమించు చూసుకోండి ఎంత హైట్ ఉందని. అబ్బాయి పది అడుగులు ఉంటాడు. ఆ పది అడుగుల్లో చూడండి. Thank you.